నేడు Kurnool జిల్లా ఆలూరు వైసీపీ కార్యకర్తల సమావేశం జరగనుంది. విరూపాక్షిని ఇన్ఛార్జిగా నియమించాక తొలి సమావేశం ఇది. అయితే సమావేశానికి హాజరు కానని వైసీపీ నేతలకు స్పష్టం చేశారు గుమ్మనూరు జయరాం. వైసీపీ అధిష్టానం మంత్రి జయరాంను తప్పించి విరూపాక్షిని నియమించడంపై ఆయన తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. వైసీపీతో జయరాం బంధం తెగినట్లే అంటున్నారు పార్టీ నేతలు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, జయరాం ఇంకా పార్టీని వీడుతున్నట్లే అనుకోవాలా ఏంటి?
Thank you Udayasri. ఇవాళ ఆలూరులో వైసీపీ కార్యకర్త నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహి నిర్వహిస్తున్నారు. పదకొండున్నర గంటలకు ఈ సమావేశం ప్రారంభమవుతుంది. రీజనల్ ఇన్ఛార్జి రామ్ సుబ్బారెడ్డి, జిల్లా అధ్యక్షుడు బివై రామయ్య హాజరవుతున్నారు. అయితే ఆలూరు నుంచి మంత్రి జయరాంను తప్పించి ఇన్ఛార్జిగా విరూపాక్షి నియమించిన తర్వాత తొలి సమావేశం ఇది. ఈ నేపథ్యంలో జయరాం ఈ ఈ సమావేశానికి హాజరు కావడం లేదని స్పష్టంగా తెలుస్తోంది. జయరాం కూడా పార్టీ నేతలకు ఆ మేరకు సమా సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో వైసీపీకి మంత్రి జయరాంకు ఇవాల్టితోనే సంబంధం బంధం తెగిపోయినట్టేనని చెప్పవచ్చు. ఆ పార్టీ నేతలు కూడా అదే చెబుతున్నారు. ఆలూరు నియోజకవర్గం టికెట్ కోసం మంత్రి జయరాం శతవిధాలా ప్రయత్నించారు. అయితే దాదాపు ఆరు నెలలుగానే ఈ కసరత్తు కొనసాగుతోంది. మంత్రి జయరాం స్థానంలో విరూపాక్షిని ఇన్ఛార్జిగా నియమించారు. దాదాపు పదిహేను రోజులకు పైగా తాడేపల్లిలో మకాం వేసి ఆలూరు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. అయినప్పటికీ అధిష్టానం స్థానిక నియోజ నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులు, గెలుపు అవకాశాలు వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని జెడ్పీటీసీ విరూపాక్షిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. దాదాపు రెండు సంవత్సరాలకు పైగా జెడ్పీటీసీ విరూపాక్షికి మంత్రి జయరాంకు మధ్య తీవ్రస్థాయిలో విభేదాలతో విభేదాలు బయటపడ్డాయి. కేసులు కూడా నమోదు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి జయరాం విరూపాక్షిని నియోజకవర్గం నుంచి తప్పించి తాను సూచించిన వ్యక్తికి ఇన్ఛార్జిగా ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తే తాను ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని అధిష్టానానికి స్పష్టం చేశారు. అయితే ఆలూరు నుంచి తప్పించి ఎంపీగా పోటీ చేయాలని అధిష్టానం సూచించింది. అయినప్పటికీ అధిష్టానం సూచనను మంత్రి జయరాం బేఖాతరు చేశారు. పైగా కండిషన్ కూడా పెట్టారు ఇన్ఛార్జిని తప్పించాలని. మొన్న మంత్రివర్గ సమావేశానికి కూడా హాజరైనప్పుడు పార్టీ ముఖ్యులను కలిసి ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. దాంతో పార్టీ అధిష్టానం పార్టీలో ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళొచ్చు అన్నట్టు ఆయన ఆయనకు సంకేతాలు పంపారు. ఈ నేపథ్యంలో ఇవాళ సమావేశానికి మంత్రి జయరాం హాజరు కావడం లేదు. దీంతో ఇవాళ నుంచి మంత్రికి వైసీపీకి బంధం తెగినట్టేనని చెప్పుకోవచ్చు. Udayasri.
Right, thanks for the updates Chandrasekhar.